వివో వి ఫార్టీ ఈరోజు అయితే మనం సేల్ చేయడం జరిగింది. అండ్ లక్కీ డ్రాలో ఇరవై ఐదు మందికి కార్లు, ఇరవై ఐదు మంది బైకులు, టీవీలు, ఫ్రిడ్జ్లు, కూలర్లు, మొబైల్స్ అన్నీ ఉన్నాయి. సో ఇప్పుడు దాకా ఎంతమందికి వచ్చినాయి, ఏమేమి వచ్చినాయి అని కూడా మొత్తం నైట్ కల్లా ఇన్ఫర్మేషన్ ఇస్తాం. సో మన కస్టమర్కి అయితే ఒకరికి ఇంకొకటికి స్క్రాచ్ చేయడం జరుగుతుంది ఇప్పుడైతే. సో మనం ఒకసారి మన యాప్, మన కూపన్స్ ఇదిగోండి, మన యాప్ ఇది, మన కూపన్స్ ఒకటి స్క్రాచ్ చేయమని చెప్పేస్తున్నా. ఇప్పుడైతే వి ఫార్టీ కొన్న కస్టమర్కి ఒకసారి స్క్రాచ్ చేయ బ్రో,
ఎలా
ఏం జరుగుతుందో ఒకసారి చూద్దాం. దేవుని ముక్కో.
తింటాను. అది అది మొత్తంగా ట్యాబు
కానీ వివో వై ఎయిటీన్ మొబైల్ అయితే తగిలింది.
పీక్కున్నాడు.
వివో వై ఎయిటీన్ మొబైల్ అయితే ఈ రోజు అయితే ఈ కస్టమర్ తగిలింది. సో మీరు కూడా ఇలాంటి మొబైల్ని ఫ్రీగా, ఇట్లాంటి ఏదైనా మొబైల్ కొనండి, పదివేల ఒక్క రూపాయి అబౌవ్ మొబైల్ని ఏదైనా కొంటే ఇదో ఈ కస్టమర్కి అయితే వివో వై ఎయిటీన్ మొబైల్ జరిగింది. ఎల్లుండి పిలిపించి అతనితో ఈ మొబైల్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఒకసారి చూడండి, వివో వై ఎయిటీన్
సెల్లు మళ్ళీ దొరికింది. మళ్ళీ పడుకున్నాడు సెల్లు.
పదివేల రూపాయల మొబైల్ అయితే అన్నకి ఫ్రీగా వచ్చింది వి ఫార్టీ కొన్నందుకు మన దగ్గర వివో వై ఎయిటీన్. సో చూసారు కదా, ఇట్లాంటి గిఫ్ట్స్ ఎక్కడ రావు, సురేంద్ర సెల్ పాయింట్ లో మాత్రమే, ఆళ్ళగడ్డ, నంద్యాల జిల్లా. సో వివో వి ఎయిట్ ఎట్లా ఉంది బ్రో, హ్యాపీనా?
చాలా హ్యాపీ.
మిగతా వాళ్ళు చేస్తారు, మనం లక్కీ డ్రా చేసేదానికి తేడా ఉందా ఏమన్నా?
ఏడనే కదా ఈడ ఈడ లక్కీనే కదా ఈడికి వచ్చింది లేదా?
ఓ మనం చూపించిన దాంట్లో గిఫ్ట్స్ అన్ని కూడా కరెక్ట్ గా ఉన్నాయా?
కరెక్ట్గా ఉన్నాయి.
ఇప్పుడు నీ కళ్ళ ముందరనే ఒక దగ్గర దగ్గర ఒక పది మంది తీసుకుపోయారు మొబైల్స్ కానీ ఏది కానీ, వాళ్ళందరికీ కూడా ఏదో ఒకటి గిఫ్ట్ అయితే వచ్చింది. వచ్చిందా? చూస్తా ఉన్నావా? నీ అదృష్టం ఏంటంటే నీకు పెద్ద మొబైలే దొరికింది, లంక మీద దొరికినట్టు ఈరోజు మొబైలే దొరికింది. సో మీరు కూడా త్వరపడండి, ఆలోచించండి. మొబైల్ కొంటున్నారు, సేమ్ రేట్, ఏం రేట్కి ఇచ్చా ఇది మొబైల్ రేటు? ఆన్లైన్ రేటే ఇచ్చా, ఫైనాన్స్ కూడా చేసా, దాంతో పాటు ఒక మొబైల్ పదివేల రూపాయల మొబైల్ ఫ్రీగా వచ్చింది. సో అట్లా ఫ్రీగా మొబైల్ కావాలన్నా ఏదైనా గిఫ్ట్ కావాలన్నా మా షాప్కి రండి. Thank you. ఐదు వందల రూపాయలు పెట్టి కూపన్ కూడా కొనుక్కోవచ్చు మీరు. ఐదు వందల రూపాయలు పెట్టి కూపన్ కొన్న వాళ్ళకి ఈ మొబైల్తో పాటు ఏదైనా గిఫ్ట్ వస్తే ఆ గిఫ్ట్ కూడా ఇస్తాం. మన ఫాలోవర్స్కి మాత్రమే కూపన్ కొనుక్కునే అవకాశం. Thank you అండి.